ఏఐ రాకతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో జాబులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? తాజాగా అయితే ఒక నివేదిక ఏం చెప్తుందంటే, ఎందుకంటే ప్రధానంగా తెలుగు రాష్ట్రాల ఫోకస్ అంతా ఫస్ట్ హైదరాబాద్ హైదరాబాద్ మీద ఉంటుంది. తర్వాత బెంగళూరు కానీ చెన్నై కానీ వేరే వేరే రాష్ట్రాలు వేరే వేరే నగరాల మీద ఉంటుంది. అయితే హైదరాబాద్లో ఏ స్థాయిలో పెరిగాయి ఏఐ వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరిగాయా తగ్గిపోయాయా? తగ్గిపోయాయి అన్న ప్రచారంలో నిజమెంత అనే దానికి సంబంధించి తాజాగా నౌకరీ జాబ్ స్పీక్ రిపోర్ట్ ఒక ఆసక్తికరమైన విషయాలైతే వెల్లడించే ప్రయత్నం అయితే చేసింది. ఏఐ అంటే మెషిన్ లెర్నింగ్ ఉద్యోగాలకి గిరాకీ పెరిగింది అనేది ఇక్కడ ఈ రిపోర్ట్ వెల్లడించింది. ఇందులో ప్రధానంగా బీమా రంగంలో ఇరవై నాలుగు శాతంతో అగ్రస్థానంలో ఉందట. తర్వాత స్థానంలో ఇరవై రెండు శాతం, ఆతిథ్యంలో ఇరవై రెండు శాతం, స్థిరాస్తిలో పద్దెనిమిది శాతం మేర ఉద్యోగాలు పెరిగినట్లయితే వెల్లడించింది. ప్రధానంగా బీపీఓ అలాగే ఐటీఈపిఎస్, ఇందులో ప్రధానంగా ఎడ్యుకేషను, చమురు, గ్యాస్ అలాగే ఎఫ్ఎంసీజీ రంగాల్లో ఉద్యోగాలకి సానుకూలంగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు అనేది ఈ సర్వే చెప్పింది. అలాగే నియామకాల్లో మాత్రం ఉద్యోగాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది అనేది తాజాగా చెప్పిన విషయం. అంటే కొత్త వారికి అవకాశం ఇచ్చే విషయంలో రిక్రూట్మెంట్స్లో, జాబ్ రిక్రూట్మెంట్స్లో టాప్ ప్లేస్లోనే ఉందట హైదరాబాదు. ఉద్యోగ కల్పనలో హైదరాబాద్ మహానగరం పది శాతం పెరుగుదల కనిపించిందట. యూనికార్న్ నియామకాల్లో కూడా వృద్ధి రేటు నలభై ఐదు శాతం ఉందట. అలాగే టెక్నాలజీకి సంబంధించిన పెరిగిన ఉద్యోగ అవకాశాలను చూస్తే ఏఐ అలాగే ఎంఎల్ నిపుణులు నియామకాలు యాభై నాలుగు శాతం పెరిగాయట. ఇందుకు భిన్నంగా IT అలాగే సాఫ్ట్వేర్ సేవల రంగంలో కూడా నియామకాలు ఆరు శాతం తగ్గాయట. ఇది తాజాగా ఈ సర్వే చెప్తున్నమాట. అలాగే IT యూనికార్న్లో పది శాతం పెరిగింది. బ్యాంకింగ్, ఆర్థిక సేవల రంగాల్లో పదకొండు శాతం ఉద్యోగాలు తగ్గాయి. టెలికాంలోని తగ్గుదల కూడా పదమూడు శాతం ఉంది. వాహన రంగంలో మూడు శాతం వరకు నియామకాలు క్షీణించాయి, అంటే తగ్గినాయి. అలాగే ఫ్రెషర్లకు మూడేళ్ల అనుభవం ఉన్న వాళ్లకు ఉద్యోగ అవకాశాలు అయితే ఏడు శాతం పెరిగింది అనేది తాజా రిపోర్ట్ చెబుతుంది. ఉద్యోగాల లభ్యత తగ్గింది అని చెబుతున్న నేపథ్యంలో ఈ రిపోర్ట్ ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అంటే అనుకున్న స్థాయిలో అంతగా ఏమీ కుప్పకూలిపోలేదు వ్యవస్థ అన్నట్టుగా ఈ సర్వే యొక్క సారాంశం.